Waqf Board సవరణ బిల్లుకు కేంద్రం సన్నాహాలు చేస్తోంది. కేబినెట్ భేటీలో 40 సవరణలు ప్రతిపాదించింది కేంద్రం. కేంద్రం నిర్ణయంపై అసదుద్దీన్ ఓవైసీ ఆగ్రహం వ్యక్తం చేశారు. Waqf Board ఆస్తులను లాక్కునే కుట్ర జరుగుతోందని బిల్లును తీవ్రంగా వ్యతిరేకిస్తున్నామంటున్నారు అసదుద్దీన్. పార్లమెంట్ జరుగుతున్నప్పుడు బిల్లుపై లీకులిచ్చి కేంద్రం సభా హక్కుల ఉల్లంఘనకు పాల్పడిందంటున్నారు ఓవైసీ.
ఇప్పుడు భారతదేశంలో అత్యంత అసెట్స్ ఉన్న ఆర్గనైజేషన్స్, ఇన్స్టిట్యూషన్స్లో Waqf Board అనేది మూడో స్థానం అండి. ఒకటి మనకు రైల్వేస్, డిఫెన్స్ తర్వాత Waqf Board. మన తెలంగాణలో దాదాపు ఆన్ రికార్డ్ 77,000 పలుచీరుకు మనకు ఎకరాల భూమి మన Waqf Board చేతిలో ఉంది. కానీ ఆదాయం చూస్తూ ఉంటే దాదాపు 70 to 80% lands అనేది ఎన్క్రోచ్మెంట్స్ కానివ్వండి, లేకపోతే కోర్ట్ కేసెస్ అండి. అందుకే మేమేం చేసామంటే అన్ఫార్చునేట్లీ అంటే బాధాకరం ఏంటంటే గత 10 సంవత్సరాలకి వెళ్ళి వక్ఫ్ బోర్డుకు సంబంధించిన ఏ అధికారి కానివ్వండి,
ఐవీఎఫ్ ఒక అధునాతన సంతానోత్పత్తి చికిత్స. అనేక దంపతులకు తల్లిదండ్రులు కావాలనే వారి కలను నెరవేర్చుకోవడానికి సహాయపడుతుంది. ఈ రోజే OSS ఫర్టిలిటీని సందర్శించండి.
ఆ 10 సంవత్సరాలు ఉన్నటువంటి చైర్మన్లు కానీ, హైదరాబాద్ ఇడిచిపెట్టి వాళ్ళు జిల్లాలకు కానీ ఆ ల్యాండ్స్ ప్రొటెక్షన్ గురించి ఎలాంటి చర్యలు తీసుకోలేదు. కాబట్టి ఈసారి మనకు ఎందుకంటే ఇప్పుడు ముస్లిం ఫ్రెండ్లీ గవర్నమెంట్ మన రాష్ట్ర కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత, ఎందుకంటే గతంలో మేము చాలా సందర్భాల్లో అపోజిషన్ ఉన్నప్పుడు చెప్పాము, మా ఏకైక లక్ష్యం వక్ఫ్ ప్రాపర్టీస్ ప్రొటెక్ట్ చేయాలి, ఉన్న భూములను ఎలా కాపాడాలి, రెండోది ఇప్పుడు లీగల్ కేసును ఎలా హ్యాండిల్ చేయాలి, మూడోది వక్ఫ్ భూములతో వచ్చే ఆదాయాన్ని పెంచుకుంటూ అది రెంట్స్ కానివ్వండి వేరే ఆదాయం కానివ్వండి, వక్ఫ్ ప్రాపర్టీస్తో ఆదాయం పెంచుకుంటూ ఎలా కమ్యూనిటీకి వెల్ఫేర్కు దానికి స్పెండ్ చేయాలి. ఈ 4 అంశాలపై మేము పనిచేస్తున్నాం.
सुप्रीमेसी और प्रिविलेजेस के खिलाफ ये काम करते हुए मीडिया को इन्फॉर्म कर रही है और पार्लियामेंट को इन्फॉर्म नहीं कर रही है। पार्लियामेंट जब चल रहा है तो सरकार का काम ही कि इमीडिएटली आप पार्लियामेंट को इन्फॉर्म करते, बजाय इसके कि आपने मीडिया को लीक किया। अब जो मीडिया ने रिपोर्ट किया उसकी बुनियाद पर मैं ये कह सकता हूं कि ये जो प्रपोज अमेंडमेंट्स है, जो मीडिया में जो लिखा गया है, वो इस बात को बताता है कि मोदी हुकूमत Waqf Board की ऑटोनॉमी को छीनना चाहती है और वो इंटरफेयर करना चाहती है वाकिफ के मंशे के ख़िलाफ़ कि किस तरह से उस वक्फ की प्रॉपर्टी को चलाया जाए, और ये खुद फ्रीडम ऑफ रिलीजन के ख़िलाफ़ है। बीजेपी शुरू से वक्फ बोर्ड्स और वक्फ की प्रॉपर्टीज़ के ख़िलाफ़ रही है और इनका एक हिंदुत्व का एजेंडा है, आरएसएस का एजेंडा है कि वो शुरू से वक्फ प्रॉपर्टीज़ को और Waqf Board को ख़त्म करने की कोशिशें करती रही हैं।
మరింత సమాచారం మా కరెస్పాండెంట్ నూర్ అందిస్తారు.
కేంద్ర ప్రభుత్వం సంచలనాత్మక నిర్ణయం తీసుకుంది. భారతదేశంలో అత్యంత ఎక్కువగా ఆస్తులున్న మిలిటరీ, రైల్వే తర్వాత మూడో స్థానంలో Waqf Board ఉంది. వక్ఫ్ చట్టాలను సవరించడానికి కేంద్ర ప్రభుత్వం ప్రత్యేకమైన బిల్లు ప్రవేశపెట్టనుంది. దీనికోసం దేశవ్యాప్తంగా అనేక ప్రాంతాల్లో కూడా మొత్తం డేటాని కూడా కేంద్ర ప్రభుత్వం ఇప్పటికే కలెక్ట్ చేసిన పరిస్థితి. మరోవైపు ముస్లిం మత పెద్దలు కూడా ఈ బిల్లు పైన పూర్తి స్థాయిలో మండిపడుతున్నారు. ఆల్ ఇండియా మజ్లిస్ ఇత్తిహాదుల్ ముస్లిమీన్ అధ్యక్షుడు హైదరాబాద్ ఎంపీ అసదుద్దీన్ ఓవైసీ కూడా ఈ బిల్లు పైన స్పందించారు. మా ఆస్తులను లాక్కోవడానికి కేంద్ర ప్రభుత్వం ఇలాంటి బిల్లును తీసుకొస్తుంది అనేసి కూడా ఓవైసీ అయితే ఏకంగా కేంద్ర ప్రభుత్వాన్ని టార్గెట్ చేస్తూ మండిపడిన పరిస్థితి. మరోవైపు తెలంగాణ రాష్ట్ర Waqf Board కూడా ఈ మొత్తం వ్యవహారం పైన కూడా స్పందించింది. మా దగ్గర అయితే 77,000 ఎకరాల పైచిలుకు భూములు మా దగ్గర ఉన్నాయి, కానీ 70 నుంచి 80% కేసులు కూడా కోర్టులో నలుగుతున్నాయనేసి కూడా ఏకంగా తెలంగాణ రాష్ట్ర Waqf Board కూడా ప్రకటించిన పరిస్థితి. కెమెరామెన్ రంగాతో నూర్ మొహమ్మద్, TV9 Hyderabad.